వేసేసుకున్నానండి. ఇటు పక్క అట్టు కాలుతుందని అదొక హడావుడి. పొద్దున్న టైంలో కదండి, హడావుడిగానే ఉంటుంది. ల్యాప్టాప్ అని నేను అంటున్నాను మా అమ్మాయికి, ల్యాప్టాప్ తెచ్చారు అనేసి చెప్తుంటే మా అమ్మాయి ల్యాప్టాప్ కాదమ్మా అది కంప్యూటర్ అని చెప్పింది. వీటి పేర్లు కూడా నాకు సరిగా తెలీదు. అంటే కంప్యూటర్ ల్యాప్టాప్ తెలుసు కానీ దీన్ని ఏమంటారో తెలీదు. అంటే నేను అది వరకు 1కి 1.5 వేసేదాన్ని. బియ్యం ఏమన్నా వేరే బియ్యం అయి ఉంటాయి, ఇంకో పావు గ్లాస్ వేసుకోవాలి. ఇలా దగ్గరికి అయిపోయినాక ఇంకా దమ్ అయిద్ది కదండి, అప్పుడైతే గుడ్లు పెట్టేసుకుని దమ్కి అయితే పెట్టేసుకున్నాను. అలాగే తినకుండా వెళ్ళిద్దేమో అనేసి ఇంకా నేను ఒలిసి ఇలా అయితే తినిపిస్తున్నాను. జడేసుకుంటుంది కదా, ఇంకా చెయ్యేందుకులేని నేనే ఇంకా మా అబ్బాయికి ఆకలి కూడా వేయట్లేదంట, దీన్ని చూసుకొని పోవాలి. ఇంకా దీనికి ఎంత టైం పట్టిద్దో చూద్దాము. ఇవాళ శుక్రవారం కదండి, కొంచెం ఎక్కువ పనే ఉండిద్ది. ఇంకా శుక్రవారం పూట ఇల్లు తుడుచుకుంటారు, బాత్రూమ్లో కడగటాలు, షింకు కాడ కడగటం, అది కొంచెం నాకు టైం పని అయితే ఇలా తినాలనిపించింది. ఇంకైతే తీసుకొచ్చి ఇంకా వంట చేశాను. పిల్లలైతే తింటున్నారండి. ఇంక ఇది సాయంత్రం 7 అలా అవుతుందండి టైం అయితే. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే ఈ వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. హలో హాయ్ అండి, welcome back to MRFB daily blogs అండి. ఇదైతే శుక్రవారం తీసిన బ్లాగ్ అండి. అయితే ఇంకా పొద్దున్నే అయితే మా పిల్లలకి బాక్స్ అయితే ఎగ్ బిర్యానీ చేస్తున్నానండి వాళ్ళ శుక్రవారం కాబట్టి. ఇంకా శుక్రవారం ఏదో ఒకటి తీసుకెళ్తున్నారు పిల్లలైతే, వాళ్ళైతే ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇంకా ఒక గ్లాస్ బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. డేషా పెట్టుకున్నాను, దాంట్లో నెయ్యి నూనె రెండు వేసుకున్నాను. ఇంకా ఒక యాలుక్కాయ, 2 లవంగా, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు ఉన్నంత వరకు అయితే వేసుకున్నానండి, షాజీరా. అవి ఒక నిమిషం పాటు వేగినాక ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసుకున్నానండి. అది కూడా ఒక 2 నిమిషాలు వేపుకున్నాను. నిమిషాల పాటు వేగినాకైతే అల్లం చిన్నులపాయలు మసాలా అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. ఇంకా అది కూడా ఒక 2-3 నిమిషాల పాటు వేపుకున్నాను. పచ్చి వాసన పోయేదాకా అయితే వేపుకోవాలి, అన్నీ ఎమ్మటెమ్మటే వేసుకోకుండా. కానీ నేను ఇలా కట్ చేసి ఎమ్మటెమ్మటే ఇలా చూపిస్తున్నాను. ఒక 2-3 నిమిషాలు వేపనియాలి అలాగా, ఏదైనా కూడా ఉల్లిపాయన మసాలా ఏదైనా కూడా. దాని తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకున్నానండి. అల్లం చిన్నపల్లి మసాలా వేగినాక అది కూడా ఒక 2 నిమిషాల పాటు వేపుకున్నాక చికెన్ బిర్యానీ ఉండేది కదండి, 5 రూపాయల ప్యాకెట్, నేను అందులో సగం అయితే వేసుకున్నాను. ఇంకా ధనియాల పొడి కొంచెం, ఇంకా అది కూడా ఒకసారి కలిపేసుకున్నాను. నేనైతే ఒక టమాటా కొంచెం పెరుగు అయితే మిక్సీ అయితే పట్టేశానండి మెత్తగా. ఇంకా అది కూడా తాలింపులో వేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు అది కొంచెం వేగనీయాలండి, అందులో పచ్చి వాసన పోయేదాకా ఒక 2 నిమిషాల పాటు వేపుకున్నాను. కొంచెం పసుపు వేసుకున్నాను, ఇంకా టేస్ట్కి సరిపోయినంత సాల్టు.
కారం, ఇంకా నేను దీంట్లో వేరే కర్రీ ఏం చేయను కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటానండి. ఇంకా ఈ మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు అయితే మగ్గ అదే వేపుకోవాలి. దాంట్లో నీళ్ళు ఉంటాయి కదా, అదంతా ఇదైనాక ఇలా పైన నూనెలా కనపడుతుంది కదా, బొబ్బల్స్ వస్తా, అంతవరకు వేపేసుకుంటే అందులో ఉన్న పచ్చి వాసన అనేది పోయిద్ది. ఇంకా కోడిగుడ్లు అయితే ఒక 4 కోడిగుడ్లు ఉడకబెట్టానండి. ఇంకా ఇలాగే ఘాట్లు పెట్టేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఇంకా కోడిగుడ్లు అందులో వేసేసుకొని కలిపేసుకొని ఇంకా ఒక నిమ్మకాయ అయితే వేసేసుకున్నానండి. చికెన్ బిర్యానీ టేస్టే వచ్చింది ఇంకా ఇలా చేసుకుంటే. ఇంకా ఒక నిమ్మకాయ అయితే ఇలా పిండి వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇంకా మూతేసి ఒక 2-3 నిమిషాల పాటు ఆ గుడ్డుకి ఆ మసాలా పట్టేటట్టుగా పెట్టానండి. ఒక 2-3 నిమిషాలు. ఫస్ట్ నేను గుడ్లు తీయాల్సింది మర్చిపోయి ఎసరు అయితే వేసేసానండి. ఎసరు వేసినాక గుర్తుకొచ్చింది. ఎందుకంటే మనము అది స్పూన్ పెట్టి గరిటె పెట్టి కలుపుతూ ఉంటాం కదండి బియ్యం వేసినాక. గుడ్లు కదా మెత్తగా ఉంటాయి, పగిలిపోతాయి, బాగోదు అలాగా. ఇంకా అలా ఒక 2-3 నిమిషాలు మగ్గనిచ్చినాక గుడ్లు తీసేసుకుని ఎసరేసుకోవాలి. నేను మర్చిపోయి ఎసరైతే వేసేసుకున్నాను. లేదంటే ఫస్ట్ ఒక నూనె వేసుకుని కొంచెం ఉడకపెట్టిన గుడ్లు ఘాట్లు పెట్టుకొని ఒక నిమిషం పాటు పసుపు కారం వేసుకుని ఫ్రై చేస్తే దాని మీద ఉన్న తోలు కొంచెం గట్టిగా పడిద్ది. లేదంటే కొంచెం ఇలా అనంగానే మనకి ఏమైందంటే చితురు అయిపోద్ది కోడిగుడ్డు అనేది. ఇంకా రాత్రి అయితే దోసపిండి తెప్పించానండి. ఇంకా పిండి ఉంటే పిల్లలకైతే ఎగ్ దోశ అయితే వేసి ఇచ్చాను. ఇంకా ఎసరు కూడా వచ్చేసిందండి. నేనైతే ఒక గ్లాసు బియ్యంతోనే చేస్తున్నాను, బాస్మతి బియ్యంతో. ఏ బియ్యం ఉన్నా వేసుకోవచ్చు, ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ బాస్మతి బియ్యం ఇలా బిర్యానీ వాటికి వాడుతూ ఉంటాను. ఇంకా ఎసరు అయితే వచ్చేసింది, బియ్యం అయితే వేసేసుకున్నానండి. ఇటు పక్క అట్టు కాలుతుందని అదొక హడావుడి, పొద్దున్న టైంలో కదండి హడావుడిగానే ఉంటుంది. ఇంకా మా అమ్మాయికి లేట్ అయిపోయిద్దేమో అనేసి ఇంకా తనకైతే దోశ అయితే వేసి ఇచ్చేసాను. నిన్న కూడా తినకుండా వెళ్ళిపోయిందండి హడావుడిగా. ఇదైతే ఒకసారి కలిపేసుకున్నాను. ఇంకా టిఫిన్ అయితే తింటుందండి మా అమ్మాయి అయితే. పచ్చడి అయితే ఇంకా పొద్దున్నే వేసుకున్నాను. పచ్చడి కూడా ఒక 2 పచ్చిమిర్చి, శనగిత్తనాలు, కొబ్బరి, ఇంకా ఇది పుట్టాను పప్పు ఉండిద్ది కదా, వేయించిన పప్పు, అవి వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా పచ్చడి వేసుకుని తింటున్నారు. అదైతే వీడియో అయితే తీయలేదండి. ఇదైతే కంప్యూటరు ల్యాప్టాప్ అని నేను అంటున్నాను మా అమ్మాయికి. ల్యాప్టాప్ తెచ్చారు అనేసి చెప్తుంటే మా అమ్మాయి ల్యాప్టాప్ కాదమ్మా అది కంప్యూటర్ అని చెప్పింది. వీటి పేర్లు కూడా నాకు సరిగా తెలీదు.
అంటే కంప్యూటర్ ల్యాప్టాప్ తెలుసు కానీ దీన్ని ఏమంటారో తెలీదు. ఇది కంప్యూటర్ అంట. ఇక నిన్నైతే తీసుకొచ్చారు మా ఆయన. మా అబ్బాయికి ఆ క్లాసులు జరుగుతున్నాయి అంట. ఇంకా ఇంట్లో ఉంటే కొంచెం నేర్చుకుంటాడు కదా అనేసి తీసుకొచ్చారు. నాకు యూజ్ అవుతుందంట అదైతే ఎడిటింగ్ చేసుకుంటానికి. చూద్దాం, ఒక 4 రోజులు చూస్తే ఏదైనా కూడా పట్టేస్తాను అలాగా. ఇదైతే నిన్న బర్త్డేకి వెళ్ళారని చెప్పాను కదండి, రిటర్న్ గిఫ్ట్గా ఇలా హాట్ బాక్స్ అయితే ఇచ్చారంట. నాకైతే యూజ్ అయింది కదా. ఇక్కడైతే అన్నం మగ్గిందా లేదా అని చూస్తున్నానండి. బిర్యానీ, ఎగ్ బిర్యానీ. నాకెందుకో ఎసరు కొంచెం తక్కువ అనిపించింది. 1కి 1.5 వేసాను. ఈసారి నుంచి ఒక పావు గ్లాస్ ఎక్కువ వేసుకోవాలి. నేను ఎప్పుడు చేసినా కూడా తక్కువ అవుతుంది ఎసరు. అంటే నేను అది వరకు 1కి 1.5 వేసేదాన్ని. బియ్యం ఏమన్నా వేరే బియ్యం అయి ఉంటాయి, ఇంకో పావు గ్లాస్ వేసుకోవాలి. ఇలా దగ్గరికి అయిపోయినాక ఇంకా దమ్ అయిద్ది కదండి, అప్పుడైతే గుడ్లు పెట్టేసుకొని దమ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా 2-3 నిమిషాలు పెడితే దమ్ అయిపోద్దండి. దాని మీద బరువు ఏదో ఒకటి పెట్టేశాను. ఇక్కడైతే మా అమ్మాయికి అయితే బాదం పప్పు తినలేదు, ఇంకా తనైతే జడేసుకుంటుంది. ఇంకా తనైతే 2 రోజుల నుంచి మర్చిపోయి వెళ్ళిపోతుంది, హడావుడి అయిపోతుంది తనకి. ఇంకా అలాగే తినకుండా వెళ్ళిద్దేమో అనేసి ఇంకా నేను ఒలిసి ఇలా అయితే తినిపిస్తున్నాను. జడేసుకుంటుంది కదా, ఇంకా చెయ్యేందుకులేని నేనే తినిపించేశాను. ఇవాళ శుక్రవారం కదండి, వాళ్ళకైతే సివిల్ డ్రెస్సు. ఇంకా మా అమ్మాయి అయితే ఈ డ్రెస్ వేసుకుంది. నాకేమో కొత్త ఇప్పిమని గోల ఒకటే, లేదంటే నా వేసుకుంటానని చెప్తుంది. వేసుకుంది కానీ ఇప్పుడు వద్దు నీయే వేసుకో అని చెప్పాను, వేసుకోవట్లేదు అనేసి. అన్నం అయితే దమ్ అయిపోయిందండి. ఇంకా మా అమ్మాయికి ప్లేట్లోకి తీసి పెట్టాను, అంటే బాక్స్లో పెడతానికి. ఇంకా మా అబ్బాయికి ఆకలి కూడా వేయట్లేదంట దీన్ని చూసుకొని. టిఫిన్ చేద్దు కానీ రా అంటే నాకు ఆకలి లేదంటున్నాడు. ఇంకా నేను అరిస్తే ఇంకా అప్పుడు బ్రష్ చేసుకుని వచ్చాడు. ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అయిపోయిందండి, వెళ్తుంది, బాయ్ చెప్తుంది. ఏంది బాయ్ చెప్పి లోపలికి వెళ్తుంది అనుకున్నారా, నాప్కిన్ మర్చిపోయిందంట. ఇంకా పిల్లలు ఇద్దరైతే వెళ్ళిపోయారండి. వాళ్ళు వెళ్ళిపోయినాకైతే ఇల్లు ఇలా ఉంది. టైం వచ్చేసి 10 నిమిషాలు తక్కువ 9 అవుతుందండి. ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, ఎక్కడక్కడ సర్దుకోవాలి. ఇంకా దీనికి ఎంత టైం పట్టిద్దో చూద్దాము. ఇవాళ శుక్రవారం కదండి, కొంచెం ఎక్కువ పనే ఉండిద్ది. ఇంకా శుక్రవారం పూట ఇల్లు తుడుచుకుంటారు, బాత్రూమ్లో కడగటాలు, షింకు కాడ కడగటం, అది కొంచెం నాకు టైం పట్టిద్ది. ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయారు. ఈ బెడ్రూమ్లో బెడ్షీట్లు కూడా తీయలేదు నేనైతే. ఇంకా వాళ్ళు వెళ్ళి నాకైతే నిదానంగా చేసుకుంటానండి పనులైతే. ముందైతే హడావుడిగా వాళ్ళైతే పంపించాలి, దాని తర్వాత మనం తర్వాత నిదానంగా చేసుకోవచ్చు కదండి. ఇంకా నేనైతే నిదానంగానే చేసుకుంటాను పనులన్నీ, హడావుడిగా ఏం చేసుకోను. ఇంకా పొయ్యి కాడ చూసారు కదా, అక్కడక్కడే ఉన్నాయి బట్టలు అయితే. ఇంకా రాత్రి అయితే వేసాను మిషన్లో. ఇంకా వాళ్ళని పడుతూనే ఉన్నాయి, ఏ రోజుకి ఆ రోజు వేసేసుకుంటే ఇంకా ఫ్యాన్ కిందైనా ఆరేసుకోవచ్చులే అన్నట్టుగా మిషన్లో వేసేస్తున్నాను. ఇంకా గోంగూర అయితే తీసుకొచ్చానండి. ఇంకా కొంచెం అంట్లన్నీ బయట వేసుకొని ఇంకా మళ్ళీ వాన పడిద్దేమో అనేసి ఇంకా చికెన్ కూడా గోంగూర అయితే తీసుకొచ్చాను. రోజు వాన పడుతూనే ఉంది కదండి, ఎప్పుడు పడిద్దో ఎప్పుడు పడదో తెలియదు కదా. ఇంకా నేను వెళ్ళి ఇంకా అంట్లన్నీ బయట వేసుకుని ఇల్లు అది ఊడ్చి నాకైతే చికెన్ గోంగూర తెచ్చుకున్నాను.
ఇక్కడ వెనకమాలైతే ఈ డబ్బాలు పెట్టే కాడైతే కడిగేసుకున్నాను. మళ్ళీ అక్కడక్కడ సర్దేసుకున్నాను. ఇవాళ అంతవరకు అలాగే ఉండిద్ది 2 రోజులు. మళ్ళీ పిల్లలు అటు ఇటు ఇటు అటు మార్చేస్తూ ఉంటారు. ఇంకా నాకు పని అంతా అయిపోయిందండి. మధ్యాహ్నం 2 అవుతుంది పని అయ్యేసరికి. ఇంకా ఎక్కడక్కడ సర్దేసుకొని ఇంకా ఇల్లు అత్తుడిసేసుకొని ఇంకా ఈ పనులన్నీ అయ్యి నేను స్నానం చేసేసరికి నాకు 2 అయింది టైం అయితే. ఇంకా ఎక్కడ సర్దేసుకున్నాను, నిదానంగా చేసుకుంటాను నేనైతే పనులు. ఇంకా ఏం చేస్తామండి, ఖాళీగానే ఉంటాం కాబట్టి అది కూడా ఒక టైం పాస్, నిదానంగా చేసుకుంటూ ఉంటాం. ఇంకా నేనైతే నిదానంగానే చేసుకుంటాను. ఇంకా చికెన్కి వెళ్ళినప్పుడు ఈ బొప్పస్కాయలు తీసుకొచ్చానండి. ఇంకా బొప్పస్కాయలు తేక చాలా రోజులు అయిపోయింది. ఇంకా బొప్పస్కాయ తినటం వల్ల మన హెల్త్కి చాలా మంచిదంట, స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిదంట. ఇంకా అయితే రోజు కూడా బొప్పస్కాయ పెట్టాలనేసి అనుకుంటున్నాను పిల్లలకి. అంటే తెచ్చేదాన్ని వారంలో ఒక రోజు 2 రోజులు, ఇప్పుడు నుంచి అయితే రోజు పెట్టాలి అనేసి ఇంకా తెద్దామని అనుకుంటున్నాను. అంటే నేను బయటికి వెళ్ళట్లేదు, వెళ్తే తీసుకొచ్చేదాన్ని. ఇంకా అది వరకైతే మా అమ్మాయికి బాక్స్ ఇవ్వటానికి వెళ్ళేదాన్ని కదండి 10th class అప్పుడు. అప్పుడైతే అన్నీ ఇంకా అక్కడే బండ్లు ఉండేవి, కాయలే తీసుకుని వచ్చేదాన్ని. ఇప్పుడు అంటే ఇంకా వెళ్ళట్లేదు, ఇక్కడ ఇంటికాడ నుంచి ఇద్దరు వెళ్ళిపోతున్నారు కాబట్టి రోడ్డు మీదకైతే వెళ్ళట్లేదు. ఇంకా తేవాలి ఇప్పుడు నుంచైనా. చికెను గోంగూర అయితే చేస్తానండి. వాన చూసారు కదా పడిద్ది అనేసి అనుకోని నేను వెళ్ళి చికెను గోంగూర అయితే ఫస్ట్ తెచ్చేసుకున్నాను. ఇంకా ఇది సాయంత్రం పూట అండి, మా అమ్మాయి అయితే తింటుంది చికెను గోంగూర వేసుకొని. ఇంకా ఇది సాయంత్రం పూట కోసమే చేశాను నేను. పొద్దున ఎగ్ బిర్యానీ చేశాను కదా, ఇంకా పిల్లలు బాక్స్లో తీసుకెళ్ళంగా నాకు తినడానికి సరిపోయింది మధ్యాహ్నం. ఇంకా సాయంత్రం అయితే ఇంకా 3 కట్టలు తీసుకొస్తే అది బాగాలేదు, ఇంకా బాగానంతవరకు తీసుకుని గోంగూర ఒక కట్ట అంత అయిందిలేండి. ఇంకా గోంగూరలో ఒక 6 కిలో చికెన్ తీసుకొచ్చి చికెన్ గోంగూర అయితే చేశాను. వాళ్ళు పడుతున్నాయి కదా, ఇంకా పిల్లలకైతే ఇలా తినాలనిపించింది, ఇంకైతే తీసుకొచ్చి ఇంకా వంట చేశాను. పిల్లలైతే తింటున్నారండి. ఇంక ఇది సాయంత్రం 7 అలా అవుతుందండి టైం అయితే. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే ఈ వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఇంకా ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి.